ఏమిటి ఈ ఇంట్లోనా మనం ఉండబోయేది? చిచి చిచి, ఇదేమిటండి గొర్రెలు బర్రెలు ఉండే పశువుల పాకలా ఉంది.
అవునవును.
ఇదిగో గిరీశం గారు,
వస్తున్నా వస్తున్నా, ముందు మీటర్ సెటిల్ చేసి తర్వాత మీ మ్యాటర్కి వస్తా.
గురువా, మా రాణి ఈ ఇంట్లో మరి ఎలా ఇప్పుడు?
ఖచ్చితంగా ఉండదు. వస్తున్నా, తన నోటితోటే ఇంట్లో ఉంటాను అనేటట్టు.
గిరీశం గారు, ఏమిటా కబుర్లు?
ఏం లేదు, కొత్త దంపతులు మొట్టమొదటిసారిగా గడపలో కాలు పెట్టేటప్పుడు హారతి ఇయ్యాలా వద్దని అడుగుతున్నా.
ఆహా, ఈ దరిద్రపు కొంపలు అడుగు పెట్టడానికి హారతులు దిష్టి తీయడాలు కూడా ఎందుకు? అదేమిటండి అన్ని సామాన్లు మీరు మోస్తున్నారు?
ఇదే ఉంది, బెజవాడ హైదరాబాద్ బస్సు వచ్చినప్పుడు చూడాలి. మొత్తం నలుగురు లగేజీ నేనే లాగించేస్తాను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అదేనమ్మా అమెరికా స్టైల్. అమెరికాలో ఎవడైనా సరే వాడి లగేజీ వాడు మోసుకోవలసిందే. మావాడు కూడా అంతే. అమెరికా ఎయిర్పోర్ట్లోనైనా సరే, బెజవాడ బస్ స్టాండ్లోనైనా సరే. మహా గొప్ప గుణం. ఇదిగో హారతి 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 కళ్ళకద్దుకుని కుడికాలు ముందు పెట్టి దంపతులిద్దరూ లోపలికి రండమ్మా.
కూలియా? ఛీ, ఏంటయ్యా ఉండేది? ఈ ఇంట్లో కుడికాలు కాదు కదా, ఎడంకాలు కూడా పెట్టను. నేనేమిటి, నా లెవెలేమిటి? ప్యాలెస్ లో ఉండేవాణ్ణి ఈ చిన్న కొంపలో ఉండాలా? కుదరదు. నో.
అది కాదు బాబు, ఒక మాట.
ఒక్క మాట కాదు కదా, అర మాట, పావు మాట కూడా నేను విన్నయ్యా. ఈ ఇంట్లో, ఈ దరిద్ర ఇంట్లో నేను ఉండనంటే ఉండను.
అది కాదు నీ లెవెల్.
ఉండను, ఉండను, ఉండను.
అబ్బా అబ్బా అబ్బా, ఏమిటమ్మా మరీ అంత పట్టుదల? పట్టుకో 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 చెప్తాను చూడు. అతను కావడానికి కోట్లున్న కోటీశ్వరుడు కొడుకే. ఏదో మామూలు కోటీశ్వరుడు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. దాంతో తండ్రితో తగదా పడ్డాడు. తండ్రి కాదాడు, కోట్లని పోయాయి. అఫ్ కోర్స్ మళ్ళీ కోర్టు ద్వారా కోట్లని వచ్చేస్తాయనుకో. అంతవరకు మీరు ఎక్కుంటారు? చెట్టు కింద ఉంటారా, రోడ్డు మీద ఉంటారా? బాగోదు కదా. అంతకన్నా ఈ దరిద్రపు కొంపే బెటర్ కదమ్మా.
ఇక్కడ ఉండవయ్యా. దీనికన్నా ఏ బస్ స్టాండ్ లోనో ఏ ప్లాట్ఫామ్ మీద పడుకుంటాం. చల్లని గాలైనా వస్తుంది. నిన్ను నమ్మి నా కన్న తండ్రిని కూడా అడగకుండా ఈవిడ మెళ్ళో తాళి కట్టాను. చివరికి నీ మూలంగా మా బ్రతుకులు ప్లాట్ఫామ్ మీద జారిపోయిన రేకు పెట్టెలా అయిపోయాయి. రాణి, ఈ ఇంట్లో మనం చచ్చినా ఉండద్దు, పద పోదాం.
ఏమిటండి, ఏమిటి మీ ఆవేశం? అలాగా మనుషుల్లాగా?
చాలా కరెక్ట్ అమ్మా.
నో, ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండను, పద పోదాం.
ఆగండి, ఏవైనా సరే ఈ రోజు నుంచి మనం ఈ ఇంట్లోనే ఉంటున్నాం.
ఏంటి ఈ దెయ్యాల కొంపలోనా?
ఇప్పుడు ఇది దెయ్యాల కొంపలా ఉన్నా ఇంకొక గంటలో దీన్ని దేవతల కొంపలా మార్చేస్తాం చూడండి.
సతీ సావిత్రి టైపు.
మీరు ముందు లోపలికి పదండి.
ఎక్కడికి వెళ్ళాలా?
మా వాళ్ళేరి, నేను ఒక్కనే ఉన్నానేంటి?
హమ్కు క్యా మాలూమ్, మీటర్ తిరుగుతున్నది, పైసాలి.
నా తల కూడా తిరుగుతుంది. అసలు నేను ఊరు కొత్త, ఎక్కడికి వెళ్ళాలంటే ఏం చెప్పను? పోన్లే, నేనే దిగిపోతా.
రే ఎవడ్రా బాయ్, పైసలు ఏమంటే అట్లా పోతుండు? ఉండు ఉండు. పైసలు నికాల్, పైసలు నికాల్.
ఉండు ఉండు, ఇస్తా ఉండు. పైసేం కర్మ, నా దగ్గర 10 పైసలు ఉన్నాయి, తీసుకో.
50 రూపాయలు అయితే 10 పైసలు ఇస్తావు. నక్రాలు చేయకు, తోలు చేస్తా. ఇచ్చాయి పైసలు ఇచ్చాయి.
నా ఎర్ర తోలు కదా కదా, నువ్వేం చేసుకుంటావు? అయినా నా దగ్గర పైసలు లేవు బాబు, నన్ను వదిలేయ్.
శవం లెక్క ఊరంతా తిరిగి పైసలు ఏమంటే నకరాలు చేస్తావు. బట్టలు ఇచ్చాయి.
ఆగు ఆగు. అమ్ము, బస్తీ వాళ్ళ నమ్మకూడదు.
ఏదే
పట్టుకో. అసలే ఊరుగా నూరు చంపి టిక్కులో పెట్టి ఏ కాలంలోనన్నా పడేసినా పడేస్తారు. పట్టు.
చడ్డి నెక్క నెక్క.
వద్దు, అసలే రాయలేదు.
వార్తకు ఉత్తరం ఒకటి.
ఎవరు రాశారా ఉత్తరం?
ఇంకెవరు రాస్తారు? నీ పెద్ద మనవరాలు రాసింది.
నన్ను రమ్మని రాసిందా?
ఆ జూలో ఖాళీలు ఉన్నాయంట, నిన్ను నన్ను కూడా రమ్మని రాసింది. లేకపోతే అంటే వెళ్ళిన అమ్మాయిని అల్లుణ్ణే ఇంట్లోంచి బయటికి వెళ్ళమన్నారంట.
ఆషాఢ మాసం కదరా ఇది, అందుకని వెళ్ళమని ఉంటారు.
అదేం కాదే, పేద పిల్లల్ని చేసుకున్నాను కోపం వచ్చి అలా అన్న ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను, బయటికి పొమ్మనా అంట.
మరి మన తలుపులు గాడు అక్కడే ఉన్నాడు కదా నాన్న, వాడన్నా కాస్త చెప్పొచ్చుగా.
అక్కడ చస్తే కదా చెప్పడానికి, చెప్పా పెట్టకుండా ఎప్పుడో వచ్చేసాడంట. ఇప్పుడు ఎక్కడ తెచ్చాడో ఏంటో. ఇదిగో నువ్వు ముందు బట్టలు సర్దు, నేనే స్వయంగా పట్నం వెళ్ళి విషయం ఏంటో కనుక్కుని వస్తాను.
తొందరగా వెళ్ళరా, ఏం వస్తపడుతోందో ఏమిటో.
బట్టలు దొరుకునివే, లేకపోతే వరద బాధితుండ అనుకుంటారు. అమ్మో, ఇంకేం పెచ్చులు వేస్తావో ఏంటో.
ఏరా రాజు, పెళ్ళవగానే ఇటు రావటం మానేశావు. పిల్ల బాగుందా?
పిల్ల బానే ఉందక్క, కానీ ఆ గిరీశం చూపించిన ఇల్లే.
ఆ ఇల్లు ఎలా ఉంటే ఏంరా, పిల్ల బాగుండి దాని మనసు బాగుండి మీ ఇద్దరు సంతోషంగా ఉంటే అంతే చాలు. ఏం వదినా?
అంతే మరి,
ఇప్పటి వరకు బానే ఉంది, ముందు ముందు ఎలా ఉంటుందో. ఈ విషయం వాళ్ళ బాబుకు తెలిసిందంటే నిప్పులు తొక్కిన గంగిరెద్దులా ఎన్ని గంతులేస్తాడో.
తెలిసేలోగా మల్లెపూలంటే ఇద్దరు పిల్లల కంటే సరి.
కన్న తర్వాతైనా నిజం తెలియకుండా ఉంటుందా?
అప్పుడు తెలిసినా పిల్ల పాపలను చూశాక సంతోషంతో చిందులేస్తాడులేరా. ఒరే రాజు, బెజవాడ బస్సు వచ్చినట్టుందిరా, వెళ్ళు.
భగవంతుడి దయ వల్ల ఈవేళ మంచి ప్యాసింజర్ దొరకాలి. కూలీ సార్ కూలీ.
ఏం బస్సు ఏం లోకం కానీ నడుము తిరిగిపోయినాయి అనుకో బాబు. ఆగో ఆగో, అమెరికా అల్లుడి ఏంటి, ఈ అవతారం ఏంటి? అమ్మో, ఈ మోట్ల మైటి వెంటి అల్లుడు. అవును, పెళ్ళైన తర్వాత నీకు కానీ పిచ్చిగానే ఎక్కలేదు కదా?
ఎవరై నువ్వు? కూలీ రాజాను పట్టుకుని అల్లుడిని పిచ్చి పిచ్చిగా అరుస్తున్నావు. నీకేమైనా లూజా? పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా?
ఏమన్నా ఏమన్నా మాలుడికి ఏదో అయిపోయిందండి. ఏమన్నా
ఏంటన్నా గొడవ? ఎవరి ఫేసు? ఎవరు బాబంది?
పిచ్చాసుపత్రి నుంచి పారిపోయిన శాల్తీలా ఉన్నాడు. నన్ను పట్టుకుని అల్లుడు అని పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు.
ఆ టైపా? అయితే ఈ పూటకు నన్ను అల్లుడే అనుకోని ఒక క్వార్టర్ మందు కొట్టించు మావా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడమంటే కోట్ర మందు కాదురా, ఎలికల మందు తాగిస్తా. నేను మా అల్లుడు మాట్లాడుకుంటే మధ్యలో మీరు ఎట్లా చూడల్లుడు.
ఛీ, నోర్మై, నేను నీ అల్లుడిని కాదయ్యా మగడా, అసలు నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
అమ్మో,
వదినా, ఏమిటే గోలా? అవును, మన రాజులాగే ఉన్నాడు. ఒరే కొట్టు చూస్తూ ఉండు, నేను ఎప్పుడు వస్తాను.
ఓరి దేవుడు, ఓరి నాయనా, నా అల్లుడికి ఏదో అయిపోయింది.
ఒరే తమ్ముడు, ఏమిట్రా గొడవ?
చూడక్క, ఈయనెవరో నన్ను అల్లుడు అల్లుడు అని అల్లరి పెడుతున్నాడు.
ఏమిటి బాబు, ఈడు మీ అల్లుడా? ఇన్నావా వదినా? మాంగారువా? ఎక్కడి నుంచి వచ్చావురా?
అవునమ్మా, మా ఊరు పెంటపాళ్ళు మా పెద్దమ్మాయి రాణిని ఇతనికిచ్చి 10 రోజుల క్రితం పెళ్లి జరిపించా. చిలుక గుడ్డలు వేసుకుని దర్జాగా తిరిగే మా అమెరికా అల్లుడు అమ్మో ఇట్ట చెట్టి కనపడకుండా లుంగి ఎగ్గట్టుకుని మోటార్ మోస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది. అమ్మలారా, అన్నలారా, అక్కలారా, అట్ట గాలి చో చో చూస్తున్నట్టుగా నిలబడతారేంటంటే నాకు జరుగుతున్న ఈ అన్యాయానికి మీరైనా న్యాయం చెప్పండి రా దేవుడు.
అలా చూస్తారేంట్రా? పిచ్చి ముదిరిపోయినట్టుందా? పచ్చడి పడినట్టండి.
ఏంటయ్యా, బస్ స్టాండ్ అన్నాక ప్యాసింజర్లతో పాటు పిచ్చాలు కూడా వస్తారు. వాళ్ళు పిలిచారు కదా అని మన పొలం వాళ్ళకి వస్తావా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండియా. ఏంటో చూస్తారు, పంపించేయండి.
ఆగండి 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 ఆగండి, నా సంగతి.
వెళ్ళండి వెళ్ళండి. ఆపోయా నీ గోల. ఎక్కువ మాట్లాడావంటే కాళ్ళు చేతులు కట్టేసి టాప్ మీద పడేస్తాను. పదక్క వెళ్దాం.
పదరా, ఏటో తెలుసుకుంటాడు ఆడితోటి రావే పిచ్చోడితోటి.
వెళ్ళండి రా, వెళ్ళండి. మీరందరూ కలిసి నన్ను పిచ్చోడి కింద కట్టేశారు కదా, నీ సంగతి తేలుస్తాను రా.
ఆ ముందుంది, ఏం కావాలో చూసుకోండి. మీకు నాన్ వెజిటేరియన్ వంట చేసే పిల్ల కావాలా, వెజిటేరియన్ వంట చేసే పిల్ల కావాలా, చదువుకోని పిల్ల కావాలా, ఉద్యోగం చేసే పిల్ల కావాలా, ఆంధ్ర సీడెడ్ నైజాం మైసూర్ తమిళనాడు ఏ ఏరియాలో పిల్ల కావాలి, ఎక్కడి నుంచి
గురువా, గురు, నువ్వు చేసిన ఘనకార్యానికి నా కొంప మునిగి. లే గురు,
ఇక్కడ మీ ఏంటే మీరు చూసుకోండి. అబ్బబ్బా, ఏమిటయ్యా నీ గోల? అసలు నన్ను వ్యాపారం చేసుకునేవా?
ఈ వ్యాపారం మాట దేవుడు ఎరుగు. మా మామయ్య ఊళ్ళో దిగాడయ్యా.
అయితే కమిషన్ తీసుకోవాలి.
నే బస్ స్టాండ్ లో మూటలు మోయడం చూశాడయ్యా.
అదే
అంత తాపిగా ఓహో అంటావేంటి? బస్ స్టాండ్ లో నాన్న గొడవ చేశాడు. ఈ కిట్టికెళ్తే మా ఆవిడ ఎంత అల్లరి పెడుతుందో, మళ్ళీ మా మామ ఏం గొడవ పెడతాడో, ఏదైనా దారి చెప్పయ్యా బాబు.
నీ దగ్గర నీ ఫోటో ఏదైనా ఉందా?
ఇప్పుడు ఫోటోలు గిట్టలు అర్జెంటుగా కావాలా?
ఓ నా బస్ స్టాండ్ లగేజ్ మక్కు, ఇప్పుడు అర్జెంటుగా కావాల్సింది నీ ఫోటోయే.
కాస్త అర్థమయ్యేట్టు చెప్పు గురు.
నీ చెవిలా పడే.
రాణి, నా పువ్వుల రాణి, నవ్వుల రాణి, ఇక్కడున్నావా? ఆలస్యంగా వచ్చానండి కోపమా? నీకోసమని మల్లెపూలు తెచ్చాను.
అయ్యటి నాయన చెవిలో పెట్టుకుంటా.
అరే మావయ్య, నువ్వెప్పుడొచ్చావు? నెత్తి మీద గుడ్డ ఏమిటి? మన చుట్టాలు ఎవరైనా పోయారా?
చుట్టాలేంటి నాయన, మొత్తం మా గ్రామ కాపురస్తులే పోయారు.
అది సరే, ఎప్పుడొచ్చావు, ఎలా వచ్చావు?
బస్సులో వచ్చాలే నాయన.
అసహ్యంగా బస్సులో రావడేంటి మావయ్య, ట్రైన్లో ఫస్ట్ క్లాస్ ఏసీలో రాకుండా.
అట్టాగే వద్దాం అనుకున్నాను బాబు. రైల్వే స్టేషన్లో అయితే తెలిసిన కూలీలు ఉంటారు కదా, అదే బస్ స్టాండ్ లో అయితే జరుకున్న కూలీలు ఉంటారని అట్టా వచ్చా.
ఏమిట్రాని మీ నాన్న కూలీల కోసం ఈ ఊరు వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు? ఏమిట్రాని, ఏమైంది? మీ నాన్నకేమైనా రోగం వచ్చిందా? లేక నేను ఆలస్యంగా వచ్చానని కోపమా? ఏం చేయమంటావు, ఆస్తి పంపకాల విషయంలో లాయర్ దగ్గరికి వెళ్ళాను. బోల్డ్ అని బరువు బాధ్యతలు నెత్తిన పడ్డాయి కదా.
అవును మరి, ఒకటా రెండా బెడ్డింగులు, సూట్ కేసులు, ట్రంకు పెట్టెలు, మూటలు నెత్తి మీద పెట్టుకుంటే బరువే మరి.
ఏంటి మామయ్య నువ్వు అనేది?
ఏం లేదు బాబు, అమెరికా మొగుడు అనుకున్నవాడు బస్ స్టాండ్ లో లుంగి ఎగ్గట్టి ఆ కొలి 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 అని అరుస్తాడని తెలిసి నా బిడ్డ కూలిపోతుంది.
ఎవరి గురించి మామయ్య నువ్వు మాట్లాడుతుంది?
తెలియలేట్టుగా మాట్లాడగా సాక్షాత్తు నే గురించే.
నేను బస్ స్టాండ్ లో మూటలు మోసానా? రాణి, ఇది అబద్ధం. నీకు చెప్పిన ఏ దరిద్రుడో, ఏ వెధవో, ఏ దిక్కుమాలిన వెధవో వాణ్ణి.
నువ్వేమి చెయ్యక్కర్లేదు నాన్న. ఈ వార్త నా బిడ్డకి చెప్పింది నేనే, నిన్ను బస్ స్టాండ్ లో చూసింది కూడా నేనే.
ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడు సరిగ్గా నా మొహం చూసి చెప్పండి, బస్ స్టాండ్ లో చూసింది ఈ ఫేసేనా?
నువ్వు నువ్వే.
ఇప్పుడు అర్థమైంది మావయ్య, బస్ స్టాండ్ లో మీరు చూసింది నన్ను కాదు, నా తమ్ముణ్ణి.
నీకో తమ్ముడున్నాడా?
అవును మావయ్య, అమెరికాలో మా పరువు ప్రతిష్టలు పాడు చేసింది కాక ఇప్పుడు ఇలా హైదరాబాద్ లో తయారయ్యాడు. నేను చెప్పేది నమ్మలేకపోతున్నారు కదా, ఈ ఫోటో చూడండి.
ఇది నే పుట్టాగా.
అవునండి, ఇది మీ ఫోటోయేగా.
అక్కడే పొరపాటు పడుతున్నారు, ఇది మా తమ్ముడి ఫోటో. వీడు చేసే బేవర్స్ పనులు భరించలేక మా నాన్న వీడిని బయటికి గెట్టేశాడు.
మరి బస్ స్టాండ్ లో రాజు అని అన్నప్పుడు వెనక్కి తిరిగాడు,
నా కర్మ కొద్దీ వాడి పేరు కూడా రాజే. నా పేరు నాగరాజు, వాడి పేరు రామరాజు. అవును మావయ్య, మిమ్మల్ని చూడగానే అతను మీరెవరు అని అడుగుండాలే.
అడిగాడే,
అసలు మీరెవరో నాకు తెలియదు అని ఉండాలే.
అన్నాడే.
వాడు చాలా డేంజరస్ ఫెలో. వాడికి మీరు నా మావయ్య అని చెప్పకండి, డబ్బులు అడుగుతాడు, భయంకరమైన ఖర్చుగాడు.
అది సరే గాని అసలు అతనికి మీ నాన్నతో తగాదా ఏంటి?
ఏముంది, తన వాటా తనకు అర్జెంటుగా పంచివ్వమంటున్నాడు.
అంటే కోట్లాస్తిలో నీకొచ్చేది సగమేనా?
అంతే కదా మావయ్య, ఇద్దరు కొడుకులుంటే ఇద్దరికి చెరిసగమేగా వచ్చేది. రాణి, నాకు తమ్ముడున్నాడన్న నిజం నీకు చెప్పనందుకు నన్ను క్షమించు.
మిమ్మల్ని అనుమానించినందుకు మీరే నన్ను క్షమించాలి. పదండి, భోంచెద్దురుగాని.
సగం ఆస్తి తమ్ముడికి పోద్దా? ఎక్కడికి పోద్దే? నువ్వు పెద్దల్లుడివి, ఇతను చిన్నల్లుడైతే సగం సగం, మొత్తం ఆస్తి నాదే.
రాణి, రాణి, రా, నేను బయలుదేరుతున్నా, టైం అయింది.
అబ్బా ఏమిటండి, ఏదో పెద్ద కలెక్టర్ ఉద్యోగానికి వెళ్లే మనుషుల కంగారు దేనికి? లాయర్ని కలుసుకోవడానికే కదా వెళ్ళేది. కాస్త లేట్ అయితే నష్టం ఏంటి?
ఇక్కడ కాస్త డింగ్ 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 ఉందనుకో, అక్కడ ఎంత నష్టం వచ్చినా పర్వాలేదు. అవును, మీ నాన్న ఇంకా లేవలేదు కదా.
అల్లుడు ఏంటి లాయర్ దగ్గరికి వెళ్తున్నావా? ఆడెట్టంటాడు?
దిట్టమైనోడేనా? లేకపోతే నీ ఆస్తి మొత్తం నీ కొడుకు పెద్దోడైన తర్వాత అప్పచెప్పే టైపా?
అబ్బెబ్బెబ్బే, అసలు సిసలైన సింహం లాంటి లాయర్ మావయ్య.
ఆహా,
అదును చూసి అవతల పార్టీని ఫటక్ మని ఖర్చు చేయగలడు. నేను వస్తా, మీరు ఊరు చూసిరండి.
నేను వెళ్ళను, మీ నాన్నని చూడటానికి వెళ్తా.
ఏ మా నాన్న ఏమన్నా చార్మినారా ట్యాంక్ బండా చూసి సరదా పడ్డానికి? ఇదిగో అనవసరంగా ఆయన జోలికి వెళ్ళకండి. అసలు ఆయన హిట్లర్ టైపు, చితక్కొట్టి మిమ్మల్ని అమెరికాకి పార్సల్ చేయగలడు. నేను వస్తా వస్తా. డింగ్ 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 డింగ్.
అల్లుడు మంచి హుషారైనోడే. ఇదిగో పెద్దమ్మాయి, అల్లుడిని చూడటానికి వచ్చిన పని అయిపోయిందమ్మా. ఇకపోతే చిన్నల్లుడిని చూడటానికి వెళ్తున్నా.
చిన్నల్లుడా? ఏమిటి నాన్న నువ్వనేది?
ఏం లేదమ్మా, ఆస్తి మొత్తం మనకు వచ్చేస్తా అనుకున్నామా, తీరా చూస్తే సగం ఆస్తి ఆ మోట్లు మోచోడికి వెళ్ళిపోద్దంట.
అందుకేం చేస్తానంటావు?
ఏం లేదే పిచ్చి మొఖమా, నీ చెల్లెలకి ఎట్టగో పెళ్లి చేయాలి కదా, ఆడికి ఈడికి కట్టబెడతాం ఎందుకు? ఈడి చేతిలో పెట్టామనుకో ఆస్తి మొత్తం మూట కట్టుకుని మన ఇంటికి వచ్చేస్తాయి.
అందుకు ఆ బస్టాండ్ అబ్బాయి ఒప్పుకోవాలి కదా.
ఏంటి ఆయన గారు ఒప్పుకునేది? దూది పక్కన నిప్పు పెడితే అంటుకోకుండా ఉంటుందా? అబ్బాయి పక్కన అమ్మాయిని పెడితే అతుక్కోకుండా ఉంటారా? చూడు, ముందు అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తా, ఆ తర్వాత నీ చెల్లెల్ని తీసుకొస్తా.
నువ్వేం చేసినా ఆయనతో ఒక మాట చెప్పు నాన్న.
ఎట్టా చెప్పమంటావమ్మా? తమ్ముడి పేరు చెప్తే చాలు అల్లుడేమో అగ్గి మీద గో గో గుగ్గిలం అయిపోతున్నాడు. ఇదిగో, నేను అనుకున్నవన్నీ సవ్యంగా జరిగిపోయినాయి అనుకో, అప్పుడు చెప్తా కదా నేను అల్లుడికి. నువ్వు తొందరగా వంట కానీ రెండు మెతుకులు తినిపోతాను.